నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే చాలా రోజుల తర్వాత ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Ford EcoSport titanium plus variant అండి. టైటానియం ప్లస్ వేరియంట్ అంటే దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తే పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. Automatic climate control AC system ఉంటుంది. ఇది టైప్ 2 అనమాట, న్యూ షేప్ వెహికల్ అండి. రైట్, ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేసుకున్నారు. అంతకు మించి ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 63,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. 63,500 కిలోమీటర్ తిరిగింది. 63,100కి 2 మంత్స్ బ్యాక్ అయితే సర్వీస్ అయింది. సర్వీస్ హిస్టరీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చాక్లెట్ కలర్ అండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేశారు. ఇంకా బండి మోడల్ చెప్పలేదు మీకు. 2019 మోడల్ అండి. 2019 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇది పుష్ బటన్తో కాబట్టి ఇది కీలెస్ ఎంట్రీస్ ఉంటుంది, చూసుకోవచ్చు. టైర్ కండిషన్ 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు అండి, క్లియర్గా కనిపిస్తుందా లేదా. 63,629 కిలోమీటర్లు, 63,100కి అయితే లాస్ట్ సర్వీస్ అయింది. డోర్ ఓపెన్ చేశాను కాబట్టి మనకి స్క్రీన్లో చూపిస్తుంది. క్లైమేట్ కంట్రోల్ ఏసీ సిస్టమ్ అయితే ఉంది. ఈ కవర్ కూడా ఇంకా ఇది బండితో పాటు వచ్చినప్పుడు కవర్ వస్తుంది దీని మీద, అది కూడా ఇంకా ఊడిపోలేదు, చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది కంపెనీతో పాటు వచ్చిన సీట్ కవర్సే అండి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీకు ప్రతి ఒక్కటి కూడా నేను దగ్గర నుంచి క్లియర్గా అయితే మీకు అర్థమయ్యేలా చూపిస్తాను. ఇది జస్ట్ మీరు చూడడం వరకే, ఇది మేము లైవ్లో ఉన్నాం కాబట్టి మాకే ఎక్కువ తెలుస్తుంది. జస్ట్ మీకు ఒక ఐడియా రావాలని చెప్పేసి అయితే మీకు క్లియర్గా చూసి ఇక్కడ బాగానే డబల్ కర భయ్. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. డోర్ లాక్స్ కూడా చూపిస్తున్నాను మీకు క్లియర్గా. ఒరిజినల్ బండి అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ రస్టింగ్ కానీ ఎటువంటిది ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే మీకైతే ఏ బండి అయినా నేను వీడియో అయితే చూపిస్తాను. ఇంకా ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. మీరు చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ అటువంటివి అయితే ఏమీ లేవు. ఇంకా కంపెనీ లేబుల్స్ తోటి ఒరిజినల్ స్టిక్కర్స్ తోటి మొత్తం చూసారా, మీకు క్లియర్గా కనిపిస్తుందా లేదో. 2019 2019లోదే చూసుకోవచ్చు. రెండు సైడ్లు కూడా ఆప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టూ సైడ్స్ కూడా బానెట్ కూడా చూసుకోవచ్చు అండి, ఒరిజినల్. బంద్ కరవే ఇధర इधर से बनाएंगे, उधर से बना। एक बार इधर आ जाओ, धूप मिलता है यहाँ से, ठीक है, देख सही है ना। రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2019 మోడల్ అండి, 2019 model, first owner vehicle. Front glass ఒకటి వదిలేసి బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని 2019లో వచ్చినటువంటి ఉన్నాయి. ఫ్రంట్ రెండు హెడ్ ల్యాంప్స్ కూడా మీకైతే క్లియర్గా చూపించాను, డేట్తో సహా ఉన్నాయి. కేవలం 63,500 కిలోమీటర్ అయితే తిరిగిందండి. 63,100 కిలోమీటర్లకి అయితే లాస్ట్ సెప్టెంబర్లో అయితే సర్వీస్ అయితే అయింది. సర్వీస్ హిస్టరీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 6,60,000 ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 6,60,000. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. కొద్దిగా అయితే లిటిల్ బిట్ ఉందండి, ఎక్కువైతే లేదు. ఎందుకంటే నేను ఏ బండి కూడా ఎక్కువ చెప్పి తగ్గించట అది నేను ఎప్పుడు కూడా ఏ వీడియోలో చేయలేదు. 6,60,000 ఫిక్స్డ్ రేట్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ ఉందండి, ఫస్ట్ క్లాస్ ఉంది వెహికల్. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. టైర్లు కూడా మీరు ఇప్పుడు ఎంచుకోవాల్సిన అవసరం లేదు. కేవలం 63,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. టయోటా బండి ఒకటాను, ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ఫోర్డ్ కంపెనీ బండ్లు అయితే మినిమం 4 నుంచి 5 లక్షల కిలోమీటర్లు అయితే హ్యాపీగా అయితే తిరగచ్చు. బండికి ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏముండదు. కేవలం 63,000 తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మళ్ళీ ఒకసారి మీకు వెహికల్ మొత్తం ఇట్లా ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
Ford EcoSport బండి సేఫ్టీ పర్పస్ దీనికి మించిన బండే లేదండి. బిల్డ్ క్వాలిటీ కానీ ఏ బండి అయినా వచ్చి దీనికి తగిలితే దానికే రిస్క్. అది బాలకృష్ణ డైలాగ్ ఉంటుంది కదా, ఇది పోయి వేరే వాళ్ళు తగిలినా అది పోయి వీళ్ళ దీనికి తగిలినా కానీ వాళ్ళకే రిస్క్. ఈ బండి అంత స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది. సో వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఎవరైనా తీసుకుంటే మాత్రం అలా గుర్తుపెట్టుకుంటారు. 2019 అండి, మళ్ళీసారి చెప్తున్నాను, titanium plus variant. Okay sir, thank you.